ఏపీ రాజకీయాల్లో జేడీ లక్ష్మీనారాయణ గారి పాత్ర ఎలా ఉండబోతుంది అంటారు?
బాగానే ఉంటుంది. పాపం జేడీ లక్ష్మీనారాయణ గారు కూడా నాకు మంచి మిత్రుడైన.
హ్మ్.
లాస్ట్ టైం వైజాగ్ నుంచి జనసేన తరఫున పోటీ చేశాడు. ఆయనతోటి విభేదించి ఆయన పద్ధతి నచ్చక బయటకు వచ్చేసాడు ఆయన.
హ్మ్.
జేడీ లక్ష్మీనారాయణ గారు మంచి నిబద్ధత ఉన్న మనిషి. ఆయన పొలిటికల్ ప్రొఫెషనల్ కెరీర్ కన్నా తీసుకుంటే it's an excellent career.
హ్మ్.
మనిషి నిలుపు, నిదానము, ఓపిక ఉండే మనిషి. జగన్మోహన్ రెడ్డి కేసెస్ మీద ఆయన విచారణ చేసి ఏం చెప్పాడు?
అవును.
1500 కోట్ల రూపాయలకి లెక్క చెప్పలేకపోతున్నారు వాళ్ళు అన్నాడు. అంటే ఆ 1500 కోట్ల రూపాయలకి ఏ రీజనబుల్ ఎక్స్ప్లెనేషన్ కనుక ఇస్తే కేసులన్నీ పోయినట్టే. అది నాకు జేడీ లక్ష్మీనారాయణ మంచి ఫ్రెండే, రాజశేఖర రెడ్డి గారి కుటుంబము మంచి ఫ్రెండే. కానీ నిష్పక్షపాతంగా చెప్పాలి అంటే లక్ష కోట్లు లక్ష కోట్లు లక్ష కోట్లు అని థర్డ్ క్లాస్ ఫెలోస్ అందరూ అదే పనిగా అరుస్తారు. ఆయనేమో 1500 కోట్లు అని చెప్పాడు. ఆయనకంటే వీళ్ళకి ఏమైనా ఎక్కువ తెలుస్తుందా? అది తెలియదు కదా. ఆ 1500 కోట్లలో కూడాను 800 కోట్ల చిల్లరకో ఏమో ఆల్రెడీ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. సిబిఐ వాళ్ళు సాటిస్ఫై అయ్యారు. కొంచెం బ్యాలెన్స్ మిగిలింది. ఆ బ్యాలెన్స్ కనుక ఇస్తే కేసు జీరో.
హ్మ్.
క్విడ్ ప్రోకో అనేటువంటిది ప్రపంచవ్యాప్తంగా ఇంతవరకు ఏ కోర్టులో కూడాను ప్రూవ్ కాలేదు. ఇప్పుడు నాది కంపెనీ ఉంది, మనం బిట్వీన్ you and మీ అనుకుందాం, ప్రజలకు కూడా తెలియాలి కాబట్టి.
హ్మ్.
నేను ఒక కంపెనీ పెట్టాను. నా ఉద్దేశం ఏంటి? అనంతపూర్ జిల్లాలో వర్షపాతం తక్కువ, వరి పండదు, వేరుశనగ పంట బాగా వేస్తారు, ఆరుమళ్ళు పెడతారు కాబట్టి వేరుశనగ పంట బాగానే వేస్తారు. అలాంటి ప్లేస్లో నేను ఒక నూనె మిల్లు పెట్టాలని అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్.
ఓకే.
నేను ఒక 5 కోట్ల రూపాయలతో ఒక నూనె మిల్లు పెట్టాను. నేను ఒక 50 లక్షలు పెట్టుబడి పెట్టాను. మిగిలిన 4 కోట్ల 50 లక్షల రూపాయలు అనేది మీలాంటి వాళ్ళు హెల్ప్ చేస్తే తీసుకున్నాను.
హ్మ్.
ఆయిల్ మిల్లు పెట్టాను. నా మీద నమ్మకంతో మీరు ఇచ్చారు, తప్పు కాదు కదే. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన భారతీ సిమెంట్స్ కానీ ఇంకొకటి కానీ జనాలకి నమ్మకం ఉండి పెట్టుబడి పెట్టారు. పెట్టుబడులు రావాలి అని ఒకవైపు మీరే అంటున్నారు, పెట్టుబడి పెట్టినటువంటి వాడు దొంగ అని మీరే అంటున్నారు. ఈ రెండింటిలో ఏది కరెక్ట్ అనేది ప్రజల విజ్ఞతకు వదిలేద్దాం. నమ్మకంతో పెట్టారు వాళ్ళు.
హ్మ్.
రిలయన్స్ పవర్ కంపెనీ వాళ్ళు పబ్లిక్ ఇష్యూకి వెళ్తే 10 రూపాయల షేర్ అయ్యేది. 10 రూపాయల షేర్ని 425 రూపాయలని ఫిక్స్ చేసి మార్కెట్లోకి వదిలితే జనాలు క్యూలో నిలబడి కట్టారు డబ్బులు. ముఖేష్ అంబానీ మీద నమ్మకంతోటేగా. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి మీద కూడా ఎవరైతే A1, A2, A3, A4 అని పెట్టారో వాళ్ళు ఎవ్వరూ కూడాను మమ్మల్ని ప్రలోభ పెట్టలేదు, భయపెట్టలేదు, మాకై మేమేం వాలంటరీగా పెట్టుబడి పెట్టామని చెప్పారు. కానీ ఎవరు కంప్లైంట్ చేయలేరుగా. ఇది కూడా ప్రజలకు తెలుసుగా. ఇవన్నీ తెలుసు కాబట్టే 16 నెలలు జైల్లో ఉండి బయటకు వచ్చిన 67 సీట్లు ఇచ్చారు, మొన్న 151 ఇచ్చారు. ఒక చార్టర్డ్ అకౌంటెంట్గా, ఫ్రాడ్ ఇన్వెస్టిగేటర్గా కనుక నేను కనుక చెప్పాలంటే నాకు గుడ్ will ఉండి, నా భావాలు మంచి అయి ఉండి, నేను ఒక మంచి ఇండస్ట్రీ కనుక పెట్టి సంగతి సమాచారం చేస్తే నా 10 రూపాయల షేర్ని నేను మార్కెట్లో 100 రూపాయలు అన్నా కానీ జనాలు కొంటారు.
అవును.
అప్పుడు నువ్వు 80 రూపాయలకి ఎట్ట కొన్నావని చెప్పి నువ్వు వాడి మీద కేసు పెడితే ఎట్టా? ఏ బేస్ మీద కేసు పెడతావు?
ఆయన ఫస్ట్ పవర్ ప్లాంట్స్ ఉండేవి. పవర్ ప్లాంట్స్ మొట్టమొదటిలో ప్రొడక్షన్లోకి రావడానికి 2-3 ఏళ్ళు పడుతుంది. 2-3 ఏళ్ళు పట్టినప్పుడు ఆఫీస్ ఎక్స్పెన్సెస్, శాలరీస్, కరెంట్ బిల్లులు, ఫ్లైట్ ఛార్జెస్ ఇవన్నీ ఉంటాయిగా. అవన్నీ ఖర్చు పెట్టాలిగా. ఖర్చు పెట్టినప్పుడు నీకు ప్రాఫిట్ అండ్ లాస్ అకౌంట్ కనుక చేస్తే నీకు నష్టమే కనపడుతుంది.
అవును.
ప్రొడక్షన్లోకి వచ్చి కరెంట్ అమ్ముకున్నప్పుడు నీకు లాభం కనపడుతుంది. పోయిన సంవత్సరం నష్టం చూపించారు, ఈ సంవత్సరం ఒక్కసారిగా 80 కోట్లు ప్రాఫిట్ ఎట్ట వచ్చింది అనేసి అంటే నీకు బుర్ర తలకాయలా ఉందా, మోకాల్లో ఉందా? ఎట్ట కుదురుతుందా అది? ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళందరూ చేసే దిక్కుమాలిన ఆర్గ్యుమెంట్స్ అన్నీ ఇయే. కడప స్టీల్ ప్లాంట్ లాంటి ఫ్యాక్టరీస్ కనుక పెట్టాలి అంటే నీకు 3 ఏళ్ళు పడుతుంది. 3 ఏళ్ళు పట్టిన తర్వాత వాళ్ళు స్టెబిలైజ్ అయ్యి ప్రాఫిట్స్లోకి రావాలంటే 7-8 ఏళ్ళు పడుతుంది. హైదరాబాద్లో మెట్రో వేశారు, 2012 నుంచి నడుస్తూనే ఉన్నాయి రైళ్ళు. మోడీ గారే వచ్చి ఇనాగ్రేట్ చేశారు. ఇంకొక 5-6 సంవత్సరాల దాకా ఈ హైదరాబాద్లో జరిగే మెట్రో రైళ్ళు మూలకంగా లాభం రాదు, తర్వాత నుంచి లాభాలు వస్తాయి. ఏదైనా సరే ఇండస్ట్రీ ఎప్పుడు కూడా అలాగే ఉంటుంది. ట్రేడింగ్ వ్యాపారం కనుకైతే వాడి దగ్గర 100 రూపాయలు కొన్నాను, 110 రూపాయలకు అమ్మాను, నాకు లాభం కనపడుతుంది.
అవును.
ఈ మ్యానుఫ్యాక్చరింగ్ ఇండస్ట్రీస్లో అలా ఉండదు. ఒక్క ఇండియాలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా అంతే. ఇది ప్రజలు గుర్తుపెట్టుకోవాలి. జేడీ లక్ష్మీనారాయణ గారి గురించి, వ్యవహారం గురించి నువ్వు అడిగావు కాబట్టి, నిలుపు నిదానము నిబద్ధత ఉన్నటువంటి మనిషి. వైజాగ్ నుంచి పోటీ చేస్తారా, ఎమ్మెల్యేగా పోటీ చేస్తారా, నాకు కూడా ఇంకా కన్ఫర్మేషన్ లేదు. నేను ఒకసారి ఫోన్ చేసి అడగాలి, ఏమిటండి సంగతి సమాచారం. గెలుస్తాడు ఆయన. ఎమ్మెల్యేలుగా ఎంతమందిని నిలబెడతాడన్న సంగతి మనకు తెలియదు. ఆయన ఎంపీగా నిలబడ్డప్పుడు 2,86,000 ఓట్లు వచ్చినాయంటే పవన్ కళ్యాణ్ మొహం చూసిగా చేసింది, జేడీ లక్ష్మీనారాయణ చూసి ఓట్లు వేశారట.
ఇంత టఫ్ ఫైట్ ఉన్న సిచ్యువేషన్లో ఇప్పుడు కొత్త పార్టీ అవసరం అంటారా?
అవసరం అని చెప్పి ఆయన అనుకున్నాడు. ఆయన ఆబ్జెక్టివ్ అనేది 2024 కాదు, 2029 2034 అయి ఉంటుంది. ఇంకా 7 సంవత్సరాల సర్వీస్ ఉంది అబ్బా ఆయనకి. సర్వీసు రిజైన్ చేసి వచ్చాడు ఆయన. ఆయన కొడుకు ఐపీఎస్ ఇప్పుడు, మంచి వ్యక్తి. మొన్న మధ్య ఆయన డాక్టర్ మ్యారేజ్ అప్పుడు కూడా నేను వెళ్ళాను. I wish JD Lakshminarayana గారు ఎమ్మెల్యేగా నిలబడ్డా, ఎంపీగా నిలబడ్డా గెలిచి తీరాలి అని చెప్పి నేను కోరుకుంటున్నాను. మనసా వాచా కర్మణ కోరుకుంటున్నాను. అలాంటి వాళ్ళు ఉండాలబ్బా. పార్లమెంట్లో కానీ అసెంబ్లీలో కానీ గట్టిగా నిలదీసి అడిగేటువంటి వాళ్ళు ఉండాలి. ఇన్ఫర్మేషన్ ఉండి, డేటా ఉండి, దాన్ని అనలైజ్ చేసుకొని చక్కటి ప్రశ్నలు అడిగి అనలైజ్ చేయగలిగినటువంటి వాళ్ళు ఉండాలి. అసెంబ్లీలో 175 మందిలో కనీసం ఒక 10-15 మంది అన్న అలాంటి వాళ్ళు ఉండాలి. అలాంటి వాళ్ళల్లో జేడీ లక్ష్మీనారాయణ గారు కూడా ఒకడు. జయప్రకాష్ నారాయణ గారు, జేడీ లక్ష్మీనారాయణ గారు ఇలాంటి వాళ్ళు ఉండాలి. అలాగే పార్లమెంట్లో కూడా ఉండాలి. ఆయనేమో వైజాగ్ నుంచి ఎంపీగా పోటీ చేస్తున్నాడేమో, మరి నాకైతే తెలియదు. నేను మటుకు మల్కాజిగిరి నుంచి ఇండిపెండెంట్గా పోటీ చేద్దామని అనుకుంటున్నాను.
ఆయన ఎక్కడ, మీరు ఇక్కడ.
I love, like and admire JD Lakshminarayana. Is decent personality. జనాలు ఏమనుకుంటారేమో కానీ నేను పర్సనల్గా వ్యక్తి.
కానీ జనసేనలో ఇమ్మలేకపోయారు.
కారణం ఒకటే, ఆయన ఒకటే ఒక మాట చెప్పాడు, నువ్వు సినిమాల్లో ఉంటావా పాలిటిక్స్లో ఉంటావా డిసైడ్ చేసుకో అన్నాడు. ఆయన ఏ సంగతి చెప్పలేదు, ఈయన బయటకు వచ్చాడు అంతే. సిస్టమేటిక్గానే బయటకు వచ్చాడు. చక్కగా లెటర్ రాసి పబ్లిక్ అంతా చూపించి ఆయనకి చెప్పే బయటకు వచ్చాడు. మరి ఇప్పుడు మరి మన నాదెండ్ల మనోహర్ గారి పరిస్థితి ఏమిటి?
ఆయన తెనాలి నుంచి పోటీ చేయాలని కదా అనుకుంటున్నారు. తెనాలి ఇస్తారో లేదో మనకైతే తెలియదు. ఈ మధ్య ఎక్కడ ఆయన కనపడలేదు, పవన్ కళ్యాణ్ కనపడలేదు, ఆయన కనపడలేదు. ఇంక అయిపోయింది రేపు వాళ్ళ చాప్టర్ తీసి. పవన్ కళ్యాణ్ గారి గురించి ఎంత తక్కువ ఆడుకుంటే అంత మంచి. JD Lakshminarayana is a very well educated person and మంచి ఇంటిగ్రేటెడ్ ఉన్న personality. Reading, writing, everything is excellent. I wish he must enter into assembly or he must enter into parliament.